అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాజశేఖర్, మీరు చూస్తున్నారు Develop agriculture ఛానల్. మొదటిసారి మన ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి మన వీడియోలో దొండ అంట్లు కట్టే విధానం గురించి తెలుసుకుందామండి. సో మొదటగా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి మట్టిని. సో దీంట్లో వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ మట్టి, ఫార్టీ పర్సెంట్ అది మిక్స్ చేయడం జరిగింది. సో ఇలా చేసి ఇలా నింపాలన్నమాట. సో దీంట్లో పాలడాన్ని కూడా కలపడం జరిగింది. సో అరవై శాతం ఎరువు, నలభై నలభై శాతం ఎరువు, అరవై శాతం మట్టి, మెత్తటి మట్టిని పుట్ట మట్టి తీసుకొని ఇలా నింపడం జరుగుతుంది. సో మనకి ఎర్రమట్టి అయినా పర్వాలేదు, ఇలా నింపుకోవచ్చు. సో మట్టిని మాత్రం చాలా నీట్గా చేయవలసి ఉంటుంది, జల్లెడ పట్టవలసి కూడా ఉంటుంది. సో చాలా మెత్తగా చేస్తేనే మనకు రావడానికి అవకాశం ఉంటుంది, చాలా బాగా మంచిగా వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఇలా చేస్తున్నాం చేసినాం అనమాట. ఎంత మెత్తగా ఉందో చూడండి. దీంట్లో ఎరువు కూడా కలపడం జరిగింది. ఎరువు మిక్స్ చేసి ఇలా బాగా పోషక పదార్థాలు ఉన్న వాటిలోగా తయారు చేయడం జరిగింది. దీన్ని మనం పాలడాన్ని కలపకపోతే మనకు చెదలు చీమలు పట్టి మొక్కకు డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకని పాలడాన్ని కలుపుకోవడం జరుగుతుంది ఈ మట్టిలో. సో అదనమాట సంగతి. సో ఇలా పద్ధతిగా నిదానంగా ఇలా ప్యాకెట్లలో నింపుకోవాల్సి ఉంటుంది. ఇట్లా నింపుకున్న తర్వాత నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి మట్టి ఎలా ఉందో. సో మేము దీని కొరకు బాగానే కష్టపడినామండి, బాగా నున్నగా చేయడం జరిగింది. సో బాగా పెడ్డలు పగలగొట్టి ఇలా చేయడం జరిగింది. దీన్ని కొంతమంది తడపవచ్చు అనుకుంటారు, కానీ తడిపితే గలీజ్గా అయిపోతుంది, తడిపితే బంకలాగా అయిపోతుంది. ఇది మొదలై పుట్టమట్టి కాబట్టి తడిపితే పనికిరాదు. ఒక ఫోర్ డేస్ బ్యాకే తడిపి పెట్టితే బాగుంటుంది, కానీ సడన్ చేయడం వలన ఇలా అయిపోయింది అనమాట. చూడండి,
వంద అయినా అప్పుడు రేపు ఏముందా?
ఇలా ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత వాటర్ పట్టుకోవడం జరుగుతుంది.
ఏ వంద అయినా నిండా వేరే దాన్ని
సో ఈ ప్యాకెట్లలో వాటర్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసి లైన్గా వాటర్ పట్టుకోవాలి. వాటర్ పట్టుకున్న తర్వాత మొక్కలు నాటుకోవడానికి చాలా బాగుంటుంది. అదనమాట సంగతి.
మూడు వందలు అయితే ఈజీగా.
మనం మెయిన్ వచ్చేసి మట్టి దగ్గరనే మిస్టేక్ చేయకూడదు. సో మట్టి చాలా నీట్గా చేసుకుంటే మనకి ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుంది. ఈ కవర్ వచ్చేసి మనం కింద అడుగున కొద్దిగా బొక్కలు పెట్టుకోవాలి.
సో ఇలా ఒక దగ్గర పేర్చుకోవాలి మొత్తం, అదనమాట సంగతి. మాకు వచ్చేసి రెండు వందల పది ప్యాకెట్లు నింపేసినాం అనమాట. సో రెండు వందల పది ప్యాకెట్లు నింపేసినాము, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇలా. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వాటర్ పోసుకోవాలి. సో మేము ఇంకా మొక్కలు కట్ చేయలేదు, ఇంకా కాండం ముక్కల్ని ఇంకా కట్ చేయలేదు మేము. సో ఆ ముక్కలు కట్ చేసినాక మీకు చూపిస్తాను అనమాట. కట్ చేసే పద్ధతి గురించి కూడా మీకు చెప్ చెప్పడం జరుగుతుంది. సో అన్నీ ఒక దగ్గర ఇలా గ్యాప్లు ఇలా ఇలా గ్యాప్లు పెట్టుకుంటే మనం మధ్యలోకి వెళ్ళి నాటుకోవడానికి మంచిగా ఉంటుందన్నమాట. మనం వాటర్ పోసుకొని నాటుకోవాల్సి ఉంటుంది, వట్టి దాంట్లో మాత్రం నాటుకోకండి. సో దీనికి ఎలాంటి రసాయన ఎరువులు వాడకం ఉండదు, ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా ఇలా సేంద్రియ ఎరువు, బాగా మక్కిన ఎరువు, సో వర్మీ కంపోస్ట్ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఉమ్?
సేంద్రియ ఎరువు మన పశువుల ఎరువు కానీ ఇలా వర్మీ కంపోస్ట్ కానీ ఇలా అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకోవడానికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
జామ చెట్లు కావాలనా? దొండ చెట్లు
వర్మీ కంపోస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది అందుబాటులో ఉంటే. సో పశువుల ఎరువు అయినా ఏం కాదు, ఒక ఫార్టీ పర్సెంట్ పశువుల ఎరువు, సిక్స్టీ పర్సెంట్ బాగా మంచి మట్టి తీసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మీకు కట్ చేసేది కూడా చెప్తాను. సో ఇలా ఈ బుడం దగ్గర ఇలా మొదల దగ్గర కట్ చేసుకుంటే మనకు మళ్ళీ వస్తుంది, కింద ఎగురు వస్తుంది. అందుకని ఇలా కట్ చేస్తున్నా చూడండి. నేను ఈ వీడియో చాలా రోజుల నుంచి పెడదాం అనుకుంటున్నాను, కో కొన్ని అనుకోని పరిస్థితుల వలన పెట్ట పెట్టలేదు.
ఇట్లా
ఇక్కడ మనమే అనమాట కట్ చేస్తున్నాము చూడండి. ఇంకొక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇవి ఉల్టా కనుక నాటినట్లయితే మళ్ళీ రావు. మొదలు మనం ఇట్లా మొక్క ఎలాగైతే పైకి వెళ్ళిందో అలాగే మనం తీసుకువెళ్ళి కనుపులు నాటుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక ఇవి రావు అనమాట. మనం పైకి యథావిధిగా ఎలా ఎలా వెళ్ళిందో అలాగే నాటుకోవాలి. సో దాన్ని తీసి తలకిందులుగా నాటినట్లయితే అది రాదు. ఆ విషయం మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దొండ తీగ వచ్చేసి మనకు వర్షాలకు చాలా డ్యామేజ్ అయ్యింది, దానివల్లనే మళ్ళీ కట్ చేసి అంట్లు కట్టుకోవడం జరుగుతుంది.
పట్టుకోని రా, ఈయన వాళ్ళ తాత ఏమో ఇస్తున్నాడు.
సో ఇవి అక్కడక్కడ నాటుకోవడం కూడా జరుగుతుంది.
వద్దుపో, నేను కట్ చేస్తాడు.
ఇవి ఇప్పుడైతే క్రాపు ప్రస్తుతానికైతే కొద్దిగా అంతలా లేదు దీంట్లో, అందుకనే కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసి ఇదంతా తోట నీట్గా చేసి సో మళ్ళీ వచ్చే నెక్స్ట్ దాన్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. వర్షానికి మొత్తం డ్యామేజ్ అయిందనమాట. సో ఇది ఒక్క పంటనే కాదు, అన్ని పంటలు డ్యామేజ్ అయినాయి. నేను దాని గురించి కూడా చెప్పడం జరిగింది మీకు. సో ఇలా సీదా సీదాగా పెట్టుకోవాలి. సో ఉల్టా పల్టా పెట్టినామంటే కొద్దిగా రావు అవి, కొద్దిగా కాదు అసలు రావు.
ఇవన్నీ పంచాయతీ,
ఆ విషయం మాత్రం అసలు గుర్తుపెట్టుకోవాలి.
ఇవన్నీ పంచాయతీ ఇట్లా గుర్తు.
అందుకనే నేను చాలా జాగ్రత్తగా కట్ చేసి సీదాగా పెట్టడం జరుగుతుంది. సీదాగా పెట్టి మీకు అంతగా డౌట్ ఉంటే మాత్రం అది కలరు అంటించుకుంటే చాలా బాగుంటుంది. సో
దూరం నుంచి తీరా.
మీరు ఎటు సైడ్ అయినా సరే, టూ సైడ్ అయినా సరే, వన్ సైడ్ అయినా సరే కలర్ పెట్టుకుంటే మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. సో దాని ప్రకారంగా మనం నడుచుకోవచ్చు. మేము కూడా కట్ చేసిన వాటికి కలర్ అద్ది సైడ్కి పెట్టడం జరుగుతుంది. అది కూడా చూపిస్తాను మీకు.
తీస్తున్నా.
సో ఆకు మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఖాతా కూడా తక్కువ ఉంది.
ఎనిమిది తొమ్మిది సెకండ్లే ఉంది.
సో ఇక్కడ చూడండి, నేను సీదాగా పెట్టేసాను చూడండి, ఇక్కడ సీదాగా పెట్టినా కదా, ఇలా పెట్టుకుంటే మనకు గుర్తుంటుంది బాగా.
వీడు ఎట్లయితే గెలిచిండు వీడు ఆన్ చేసినాడు. ఏం మంచి నోరు అదే. నేను ఆన్ చేసి పెట్టుకోవాలని తిక్కముఖం ఆన్ చేసలేదు. ఆన్ చేసినవరా? ఏం మంచిగా ఉన్నావురా.
అలా పెట్టుకోవాలన్నమాట.
తీసుకోపో.
సో పక్కన మా తాత కట్ చేస్తున్నాడు అక్కడ బయట, నేను వచ్చేసి కట్ చేస్తున్నాను.
కొనలు నీ సైడ్ అక్కడ ముందర సైడ్ ఉన్నాయి చూడు, అన్నీ అట్లనే ఉన్నాయి చూడు.
సో ఇది వచ్చేసి మా తాతదండి, ఇది మా తాత వాళ్ళది ఇది. సో నేను వర్క్ చేస్తున్నాను ఇక్కడ మా తాతకు.
అరే వెంకటేష్గా
మొత్తం కట్ చేసి
దగ్గరది
అంటు కట్టడం జరుగుతుంది. సో మీకు అంటు అంటే ఇంకో విధంగా అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో మామిడి అంట్లు, ఈ చీని అంట్లు అవి అనుకునేరు ఇట్లా, ఈ ఆ అంట్లు కావండి, వేరే అంట్లు. సో నాటడం అనమాట. సో అంటు కట్టడం అంటే ఒక మొక్క నుంచి తీసి వేరే మొక్కకు అంటు కట్టడం. సో ఇది అంటు కట్టడం కాదు, నాటడం. ఏదైనా అనుకోవచ్చు. నేనైతే మేమైతే అంట్లు కట్టడం అంటాం. సో ఇవి గెనుపులు కట్ చేసి నాటుకుంటే మనకు ఖచ్చితంగా వస్తాయి. తలకిందులుగా మాత్రం నాటితే అస్సలు రావు. ఆ విషయం మాత్రం అందరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ తీగ అంతా కట్ చేసి నాటుకుంటే చాలా బాగుంటుంది.
ఏం తాత?
సో ఇవి వచ్చేసి సేలింగ్ పర్పస్ మీదనే కట్ చేయడం జరుగుతుంది. నేను అది ఆ వీడియో కూడా నేను పెట్టడం జరుగుతుంది. సేలింగ్ వీడియో కూడా మీకు పెడతాను.
సో చూస్తున్నారు కదా, ఇదంతా తోట అనమాట. ఇలా ఇలా ఉంది. సో అంతలా బాగాలేదని కట్ చేస్తున్నాము. సో ఇవి వచ్చేసి సేలింగ్కు, ఇవి ఒక టెన్ డేస్లో వస్తాయి సేలింగ్కు. బాగా మొక్కలు పెరిగిన తర్వాత ఆ మొక్కను బట్టి దాని దానికైన కాస్ట్ను బట్టి రేటు ఉంటుంది.
గుంజరే.
సో మా సైడ్ అయితే ఇవి చాలా తక్కువగా దొరుకుతాయి, వేయడం కూడా తక్కువనే.
పట్టుకో. మెల్ల మెల్ల మెల్ల.
సో బెనిఫిట్ అయితే చాలా బాగుంటుంది. సో మంచిగా పట్టించుకొని మంచిగా చేసుకుంటే మాత్రం బెనిఫిట్ అయితే బాగానే ఉంటుంది, చేసుకోవచ్చు పర్లేదు. సో రెగ్యులర్గా అయితే ఏమి పని ఉండదు, మనము మార్కెట్ మార్కెట్ డే రోజు తెంపుకొని అమ్ముకోవచ్చు. సో బెనిఫిట్ అయితే బాగానే ఉంటుంది.
తీసుకోపో.
కానీ వర్షాలకు మొత్తం దెబ్బతినిపోయింది మొత్తం. సో అదనమాట సంగతి. వర్షాలకు మొత్తం ఖరాబ్ అయ్యి, సో చూడండి ఆకు ఎలా అయిపోయిందో మొత్తము. సో ఇలా అయిపోయింది. సో ఇప్పుడు కట్ చేస్తే నెక్స్ట్ వచ్చే ఇగురు ఉంటుంది కదా, అది చాలా బాగా వస్తుంది. సో మనం ఏదైనా మందు కానీ ఏదైనా పిచికారీ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటే మనం ఎరువు కానీ ఇలా దీనికి వచ్చేసి మనము సేంద్రియ ఎరువులే వాడతారు. రసాయన ఎరువులు చాలా తక్కువ ఉంటాయి వాడకము. దీనిలో ఆల్రెడీ బాగానే ఎరువులు పశువుల ఎరువు బాగా కొట్టించిండ్రు దీంట్లో. అవసరమైతే ఇంకా వేస్తారు కానీ రసాయన ఎరువులు చాలా తక్కువగా వాడతారు, సేంద్రియ ఎరువులే ఎక్కువ వాడతారు దీంట్లో. చూడండి ఇక్కడ ఇది అలా ఉంది కదా, మొత్తం మంచిగా నీట్గా కట్ చేయాలి. ఒకవేళ దెబ్బలు మనం గుంజినప్పుడు దెబ్బలు గిట్లా తగిలితే రావడానికి కూడా తక్కువ అవకాశాలు ఉంటాయి. మనకు ఆ కనుపు సేఫ్గా చూసుకోవాలి. మనము పర్ర పర్ర పట్టి గట్టిగా గుంజితే కూడా అవి దెబ్బతిని కనుపులు దెబ్బతిని తక్కువ ల్యాప్లికేషన్ ఉంటుంది. సో అదన్నమాట సంగతి, తక్కువ ఎగురు పెట్టే అవకాశం ఉంటుంది. సో నేను నాటుకోళ్ళ గురించి కూడా ఒక వీడియో తీయాలి. సో తీస్తాను, అది ఆ వీడియో కూడా తీస్తాను, తప్పకుండా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి. ఇలా పద్ధతిగా ఒక సైడ్కు పెట్టుకోవాలి. దీంట్లో నాటుకోళ్ళు కూడా ఉన్నాయని దా నాటుకోళ్ళు వీడియో కూడా మీకు చూపిస్తాను. ఆ నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. సో నాటుకోళ్ళ వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుంది. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగవచ్చు నన్ను. సో నా నెంబర్ అయితే కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు, అది మీ ఇష్టం, నేనైతే ఏం చెప్పలేను. సో ఈ సేలింగ్ పర్పస్ మీద చేయడం జరిగింది కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా నా నెంబర్ కాల్ చేయొచ్చు. తప్పకుండా ఈ అమ్మడానికి కొన్ని మాత్రం పర్సనల్గా వాడుకోవడానికి ఇవి యూజ్ చేస్తున్నాను. మొత్తం మామూలుగా సెవెంటీ పర్సెంట్ అయితే అమ్మడానికి ఇవి. సో రేట్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు. సో లేబర్ కాస్ట్ అవన్నీ తీసేసి మనకు ఎంత ఉంటుందని ఉద్దేశంతో మనం కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. సో అంతా ఓవర్ ఏమి ఉండదు కాస్ట్, కానీ వీటి మనకు కష్టం బాగానే ఉంటుంది దీంట్లో అయితే. ఆదాయం మాత్రం మనకు ఒకసారి క్రాప్ వచ్చిందంటే, ఫస్ట్ క్రాప్ వచ్చిందంటే ఆ పంచి బాగానే బెనిఫిట్ అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇది ఎప్పటికీ ఉండేది కదా. మనం ఒకసారి ఆ తీగలను కొన్ని రోజులకు ఒక సిక్స్ మంత్స్కు ఒక క్రాప్ అయిపోయిన వెంటనే తీసేసుకొని మళ్ళీ కొత్త ఇగురు తీగను పారించుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, మంచి సక్సెస్ కూడా ఉంటుంది. సో ఈసారి వర్షాల కారణంగా ఇలా జరిగింది. సో అందుకనే దీన్ని మొత్తం తీసేసి మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టడం జరుగుతుంది. సో ఇది one month one and half మంత్లో వచ్చేస్తుంది, ఇది మళ్ళీ క్రాప్కి వస్తుంది. సో ఇలా ఎన్నిసార్లు అయినా కాపించుకోవచ్చు దీన్ని. దీనిలో ఉన్న ప్లస్ పాయింట్ అదే. ఒక్కసారి వేసినామంటే జీవితాంతం థర్టీ ఇయర్స్ వరకు కూడా ఇది ఇలాగే ఉంటుంది. ఎన్నిసార్లు అయినా మనం క్రాపింగ్ తీసుకోవచ్చు మనం సింపుల్గా. సో ఇది వచ్చేసి మనకు ఒక టూ ప్లాట్స్ అండి ఇవి. టూ ప్లాట్స్ ప్లేస్లోనే ఇలా చేసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది ఎక్కడో పొలం దగ్గర ఏం కాదు, ఇళ్ళ సందులోనే ఇలా అదనమాట. ఇక్కడ ఇళ్ళ సందు ఇంటి పక్కనే, చేను దగ్గర అయితే ఏం కాదు, ఇది ఇంటి పక్కనే. ఇలా నేను మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. సో మీకు ఏమైనా ఖాళీ ప్లేస్ ఉంటే వేస్ట్గా ఉంచుకోవద్దు, ఇలా చేసుకోండి అని. సో అది వేరే, ఇది వేరే అనమాట. దీని గురించి నేను పూర్తి వీడియో చేయలేదు, చేస్తాను, దీని గురించి కూడా చేస్తాను. సో ఇది మనకు వచ్చేసి కింద వంకాయ తోట వేయడం జరిగింది, పైన అది కూడా వేయడం జరిగింది. ఆకుకూరల గురించి కూడా, ఆకుకూరలు కూడా పండిస్తారు దీంట్లో. సో కింద మనం వేసవి కాలంలో ఇలా ఆకుకూరలు పండించుకోవడానికి చాలా బాగుంటుంది. కొంతమంది గ్రీన్ నెట్ అవి ఉపయోగిస్తారు. సో ఇలా ఉంటే మాత్రం మనకు గ్రీన్ నెట్ అవసరమే లేదు. గ్రీన్ నెట్ అవసరం లేకుండా కింద మనము కొత్తిమీర కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ ఇలా పలు రకాల ఆకుకూరలు పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. సింపుల్గా పెరుగుతాయి. మనకు డబల్ క్రాపింగ్ కూడా తీసుకోవచ్చు, మనకు బెనిఫిట్ బాగానే ఉంటుంది. ఇలా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి తీగ మొత్తం తీసివేయడం జరుగుతుంది ఇది తీగ. సో ఈ తీగ తీసేయకపోతే మనకు ఒట్టిగా అయిపోతుంది కాబట్టి మొత్తం కొడవలతోటి మొత్తం గుంజి వేయాలి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా కనుపులు ఇలా అనమాట. సో ఇక్కడ మనకు రెడ్ కలర్ అది చూసింది కదా, కుంకుమ నీరు అండి, దాంట్లో అద్ది ఇలా పెట్టడం జరిగింది. సో ఇది వచ్చేసి పైన భాగాలు. ఆ కుంకుమ నీరు అలా పెట్టితే మనకు ఒక గుర్తులాగా ఉంటుందని చెప్పాను కదా, ఇలా ఇలాగే మనం కనుపులు పెట్టి సైడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
కొమ్మలకి.
సో ఒక గుర్తులాగా అనమాట. ఉల్టా నాటితే రావు, సో ఇలా నాటుకోవాలి. సో మనం ఇట్లా ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరో టెన్ డేస్లో ఇవి వచ్చేస్తాయి. మినీ నర్సరీ అనమాట ఇది. మరో టెన్ డేస్లో వచ్చేస్తాయి. సో అప్పుడు నేను మళ్ళీ సేలింగ్ విషయం పెడతాను. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నా పేరు రాజశేఖర్, మీరు చూస్తున్నారు Develop agriculture channel.